మనము విశ్వాసం ప్రారంభిస్తాం, కానీ ప్రారంభించినప్పుడు బాగా ముందుకెళ్తాం. అయితే మధ్యలోకి వెళ్ళిన తర్వాతే వచ్చే సమస్య అంతా కూడా, శిష్యులకు కూడా అలాగే మధ్యలోకి వెళ్ళిన తర్వాతనే వచ్చింది సమస్య. మనకు కూడా అలాగే ఈ విశ్వాస యాత్రలో, ఈ పడవ ప్రయాణంలో, సముద్ర మార్గములో మధ్యలోకి వెళ్ళిన తర్వాత వాడు ముంచివేయటానికి వస్తాడు. ఎట్లా వస్తాడంటే గర్జించు సింహం వలె. ఎవరు దొరుకుతారా వెంటనే వాళ్ళు మింగేదాం అనుకుంటారు. అంటే రెండో అవకాశం లేదు, రెండో అవకాశం లేదు. సింహం ఎప్పుడైనా మింగదు, సింహం మింగదు. సింహము ఎముకలు కొరుకుతుంది, శరీరాన్ని తింటుంది. కానీ ఇక్కడ ఇది సింహం కాదు, ఇది సింహం వలె. అంటే సింహం వలె అని కోడ్ చేశాడు, కానీ ఇది సింహం కాదు, ఇది ఒక జిత్తుల మారి నక్క, ఇది మోసం చేసేది. అందుకని తెలివి తెలివితో తెలివితో మనుషుల్ని ఏం చేస్తుందంటే, మనిషిని ఏ విధంగా మళ్ళీ రెండో అవకాశం ఇవ్వకుండా వెంటనే మింగేదామని, అలా మింగుదామని ప్రయత్నం చేస్తుంది. అంటే దొరికితే దొరకవుగా, దొరకవు కదా. శిష్యులు దొరికారా? దొరకలేదు. ఆ పడవలో యేసు ప్రభు ఉన్నట్లే నీతో కూడా యేసు ప్రభు ఉన్నాడు. నువ్వు మరవద్దు, నువ్వు మరవద్దు. ఎందుకంటే నువ్వు రోజు ప్రార్థన చేస్తున్నావు, నువ్వు దేవుని స్తుతిస్తున్నావు, నువ్వు ప్రార్థన ద్వారానే ప్రారంభిస్తున్నావు నీ జీవితాన్ని. వాక్యం చదువుతున్నావు. నువ్వు ఎప్పుడైతే వాక్యం చదువుతున్నావో ఆ వాక్యాన్ని బట్టే యేసయ్య నీతోనే ఉన్నాడు. భయపడద్దు. అంధకారములో నుంచి యేసు ప్రభుని చేయి పట్టుకొని వెలుగులోకి నడిపించి ఆయన పక్కన కూర్చోబెట్టుకుంటాడు.